ఆంధ్రప్రదేశ్లో మంత్రివర్గ విస్తరణ అట్లాగే శాఖల కేటాయింపులు అన్నీ అనుకున్న సమయంలో జరిగిపోయాయి. ఇక పరిపాలన కూడా పట్టాలెక్కి పరుగులు పెట్టించేందుకు చంద్రబాబు సిద్ధం అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఒకే ఎత్తు అయితే నిన్న ఏదైతే మంత్రివర్గ విస్తరణ జరిగిందో, మంత్రివర్గానికి పదవులు కేటాయించారో, ఈ పదవుల పట్ల తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీడీపీ సీనియర్ నాయకులని చంద్రబాబు తడిబట్టతో గొంతు కోశారు అనే విమర్శలు వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అయ్యన్న పాత్రుడు, ధూళిపాల నరేంద్ర, గంటా శ్రీనివాస్, పరిటాల సునీత, గద్దె రామ్మోహన్ రావు, పత్తిపాటి పుల్లారావు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి వీళ్ళందరూ కూడా ఏం ద్రోహం చేశారు పార్టీకి? పార్టీ కష్టకాలంలో పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు కదా, ఎందుకు మంత్రి పదవులు ఇవ్వలేదు? అసలేం చంద్రబాబు మనసులో ఏముంది, ఆయన ఏం ఆలోచిస్తున్నారు అనే కోణంలో రకరకాల చర్చలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ కూర్పు మంత్రివర్గ ఈ పదవుల కూర్పు చంద్రబాబు చేశారా లేకపోతే నారా లోకేష్ దగ్గరుండి చేయించుకున్నారా అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. వీళ్ళిద్దరూ కాకుండా పవన్ కళ్యాణ్ ఏమైనా ఇంటర్ఫియరెన్స్ ఉందా, జోక్యం ఉందా అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిజానికి ఈ సీనియర్ నాయకులందరూ కూడా పార్టీ కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్నారు, పార్టీ వాయిస్ పబ్లిక్కి వినిపించారు, ఇతర ఆరోపణలు విమర్శలు కూడా పూర్తి స్థాయిలో తిప్పికొట్టిన చరిత్ర ఈ సీనియర్ నాయకులకు ఉంది. కానీ వీళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. కానీ వీళ్ళకు మంత్రివర్గంలో ఎలాంటి స్థానం చంద్రబాబు నాయుడు కల్పించట్లేదు. ప్రస్తుతానికి ఈ అంశంపైనే తీవ్ర స్థాయిలో అసంతృప్తి రగులుతోంది. ప్రభుత్వం పైన వ్యతిరేకత వ్యక్తమవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. చూడాలి ఈ మంత్రివర్గం ఎంతకాలం అంటే 2.5 years, మొత్తం 5 సంవత్సరాల ప్రభుత్వం కాబట్టి 2.5 సంవత్సరాల తర్వాత మళ్ళీ రీషఫుల్ చేస్తారా? ఈ సీనియర్లందరికీ అప్పుడు అవకాశం ఇస్తారా? ఇప్పటివరకు అయితే ఈ పదవుల విషయం కానీ దీని గడువు గురించి కానీ చంద్రబాబు ఎక్కడ కూడా చెప్పలేదు. కానీ వీళ్ళందరూ కూడా ఇట్లాంటి సీనియర్ నాయకులందరూ కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కొంతమంది అయితే రాజకీయంగా రిటైర్మెంట్ అయ్యేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో వీళ్ళకి ఏదో ఒక పదవి ఇస్తే వాళ్ళ రిటైర్మెంట్ కూడా, రాజకీయ విరమణ కూడా సంతోషంగా ఉంటుంది, ఒక ఫ్రూట్ఫుల్ రిటైర్మెంట్ ఉంటుందనే కోణంలో వీళ్ళందరూ సమాలోచన చేసుకుంటున్న తరుణంలో చంద్రబాబు వీళ్ళని ఎందుకు పక్కన పెట్టారు అనే కోణంలో తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతుంది. దీనిపైన చంద్రబాబు ఏదో ఒక వివరణ ఇవ్వాలనే డిమాండ్ కూడా పార్టీ శ్రేణుల నుంచి వ్యక్తమవుతోంది.